ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ కూడా నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి జనవరి 16వ తేదీ నుంచి 31వ తేదీ వరకు గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి జనవరి నెలలో ద్వితీయ పక్షంలో గోచార ఫలితాలను తెలుసుకునే ముందు అసలు గ్రహ సంచారం ఎలాగుంటుందనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ రాశికి చెందిన జాతకులకి జన్మరాశిలోనే శని సంచారం చేస్తున్నాడు. శనితో పాటు శుక్రుడు కూడా సంచారం చేస్తున్నాడు. అలాగే ద్వితీయంలో రాహు సంచారం చేస్తున్నాడు. ఈ ద్వితీయంలో రాహు సంచారం చేస్తున్నాడు. అలాగే చతుర్థంలో గురుడు సంచారం చేస్తున్నాడు. షష్టమంలో కుజుడు సంచారం చేస్తున్నాడు. అష్టమంలో కేతు సంచారం చేస్తున్నాడు. వ్యయంలో రవి సంచారం చేస్తున్నాడు. అలాగే లాభంలో బుధుడు సంచారం చేస్తున్నాడు. అయితే 21వ తేదీ నుంచి కుజుడు మిథున రాశిలో వక్రిస్తాడు. అలాగే 24వ తేదీ నుంచి బుధుడు వ్యయ రాశిలోకి వెళ్తాడు. అలాగే 28వ తేదీ నుంచి శుక్రుడు ద్వితీయ రాశిలోకి వెళ్తాడు, అంటే మీన రాశిలోకి ప్రవేశం చేస్తాడు. ఆ యొక్క గ్రహాల యొక్క సంచారాన్ని బట్టి, వాటి యొక్క దృష్టిలను బట్టి మరి కుంభరాశికి చెందిన జాతకులకి జనవరి నెల ద్వితీయ పక్షంలో గోచార ఫలితాలు ఎలాగుంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి ఈ రాశికి చెందిన జాతకులకి 24వ తేదీ నుంచి బుధుడు వ్యయ స్థానంలోకి వెళ్తున్నాడు. ఈ బుధుడు వ్యయ స్థానంలోకి వెళ్ళటంతో ఖచ్చితంగా కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం సౌఖ్యహీనం కలగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. కలహాలకి దూరంగా ఉండవలసిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే సాధ్యమైనంత వరకు ఇతరులతో మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అంటే 24వ తేదీ నుంచి. అయితే 28వ తేదీ నుంచి శుక్రుడు మీనరాశి ప్రవేశం చేస్తున్నాడు. శుక్రుడు ద్వితీయంలోకి వెళ్తున్నాడు, అంటే మీనరాశిలోకి వెళ్తున్నాడు, ఆ గురుడు ఇంట్లోకి వెళ్తున్నాడు. అందువల్ల ఖచ్చితంగా కూడా రెండో ఇంట్లో శుక్రుడు చాలా వరకు అనుకూలమైన ఫలితాలను ఇస్తాడు, ధన లాభాలను కలిగిస్తాడు, ధన వృద్ధిని కలిగిస్తాడు, ఆరోగ్యాన్ని ఇస్తాడు, సుఖాన్ని ఇస్తాడు, ధన వస్తు వాహన లాభాలను ఇస్తాడు. అలాగే స్త్రీ సౌఖ్యాన్ని కూడా మీకు పెంచుతాడు. అలాగే మీ ఇంట్లో శుభకార్యాలు చేయడానికి, అలాగే ఆకస్మిక ధనలాభాలు రావడానికి, అలాగే మంచి ఫ్రెండ్స్తో బంధువులతో హ్యాపీగా సంతోషంగా గడపడానికి, ఈ కార్యక్రమాలన్నీ కూడా మీకు బ్రహ్మాండంగా సాగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీరు చేస్తున్న కార్యక్రమాలన్నీ కూడా చాలా సంతోషంగా ఆనందంగా చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయితే బుధుడు 24వ తేదీ నుంచి మకర రాశిలోకి ప్రవేశం, అంటే 24వ తేదీ అంటే 23వ తేదీ వరకు కూడా కుంభరాశి వాళ్ళకి బుధుడు మేలే చేస్తున్నాడు. అందువల్ల ఖచ్చితంగా కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులకి 23వ తేదీ వరకు కూడా వ్యాపారస్తులకి, విద్యార్థులకి బ్రహ్మాండంగా ఉంటుంది. వాళ్ళు పట్టిందంతా కూడా బంగారంలాగా ఉంటుంది. విద్యార్థులకి మంచి మంచి చదువులు అబ్బుతాయి, వ్యాపారస్తులకి మంచి లాభాలు వస్తాయి, వాళ్ళు చేపట్టిన కార్యక్రమాలన్నింటికి బ్రహ్మాండమైన సపోర్ట్ దొరుకుతుంది. ఆరోగ్యం కూడా బాగా సిద్ధిస్తుంది, సౌఖ్యం కలుగుతుంది. అలాగే పేరు ప్రతిష్టలు వస్తాయి. అలాగే చాలా హ్యాపీగా ఆనందంగా ఉంటుంది. ఆదాయం కూడా బాగా పెరుగుతుంది. అయితే ఎప్పుడైతే 24 నుంచి వచ్చాడో కొంచెం మాట పరంగా కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఈ రాశికి చెందిన జాతకులు మాటలను అదుపులో ఉంచుకోవాలి. మాటల్ని పొదుపుగా వాడటం నేర్చుకోవాల్సిన అవసరం ఉంటుంది 24వ తేదీ నుంచి అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరితో కూడా గొడవలకు కానీ, ఘర్షణలకు కానీ, వాగ్వివాదాలకు కానీ దిగకపోవటం మంచిదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకు ఆల్రెడీ ఆ రవి వ్యయస్థానంలో ఉన్నాడు కాబట్టి ఈ వ్యయస్థానంలో ఉన్న రవి మీకు చిన్న చిన్న అనారోగ్య సంబంధమైన ఇబ్బందులు, జ్వరాలు ఇటువంటివన్నీ కలగజేస్తాడు. అలాగే ఖచ్చితంగా అవన్నీ కలగజేసినప్పటికీ కూడా జ్వరాలు కలగజేస్తాడు, బంధువులకు అనారోగ్యం ఉంటుంది, ధన నష్టం కలగజేస్తాడు, మిత్రులతో విరోధాలు ఉంటాయి, జ్వర తీవ్రతలు ఉంటాయి. అలాగే శరీరానికి కూడా ఏదో విధంగా దెబ్బలు తగ్గడం ఎటువంటి పరిస్థితులు ఉంటాయి. అలాగే స్థానభ్రంశం కూడా కలగజేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అయితే ఈ స్థానం మీద గురుడి యొక్క దృష్టి పడటం వల్ల ఖచ్చితంగా అవన్నీ కూడా మళ్ళీ మీకు రెక్టిఫై అవుతాయి. అంటే మీరు చేస్తున్న అవి ఆ ఎఫెక్ట్ ఉన్నప్పటికీ కూడా దాని నుంచి మీరు ఏదో విధంగా తప్పించుకున్న వారు అవుతారు. ఆ ఎఫెక్ట్ల నుంచి, ఆ ఫలితాల నుంచి మీరు ఖచ్చితంగా తప్పించుకున్న వారు అవుతారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే 4వ తేదీ నుంచి 21వ తేదీ నుంచి మిథున రాశిలో కుజుడు వక్రిస్తాడు. ఆ మిథున రాశిలో వక్రిస్తుంటే 5వ స్థానంలో ఆయన వక్రిస్తున్నాడు అనమాట. ఈ 5వ స్థానంలో వక్రించడం వల్ల ఖచ్చితంగా మరి ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా అంటే 6వ స్థానాన్ని చూస్తూ ఉంటాడు అనమాట. అందువల్ల శత్రు విముక్తి కలుగుతుంది, రోగ విముక్తి కలుగుతుంది, ధన సంపాదన కలుగుతుంది. అన్ని రంగాల్లో కూడా మీరు మంచి బాగా మీకు అన్ని రంగాల వారికి కూడా చాలా వరకు అనుకూలిస్తుంది. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి, మంచి పుణ్య కార్యక్రమాలు చేస్తారు, శత్రువుల మీద విజయం సాధిస్తారు. ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా మీరు చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అది నీచ స్థానం అయినప్పటికీ కూడా మీకు కొంచెం సానుకూలమైన మార్పులే ఎక్కువగా రావడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా ప్రధాన గ్రహాల యొక్క స్థితి అలాగుంటే మరి చంద్రుడు ఎక్కడున్నాడనే విషయాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే, చంద్రుడు ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి ఈ పక్షం రోజుల్లో కూడా ఈ రాశికి చెందిన జాతకులకి జనవరి 16వ తేదీ నుంచి ఖచ్చితంగా జనవరి 16వ తేదీ నుంచి ఈ రాశికి చెందిన జాతకులకి చంద్రుడు 16, 17, 18, 18వ తేదీ వరకు కూడా ఈ రాశికి చెందిన జాతకులకి చాలా వరకు అనుకూలమైన ఫలితాలను ఇస్తాడు. అలాగే 19వ తేదీ నుంచి 19, 20 తేదీల్లో ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అంటే 19వ తేదీ నుంచి 20, 21, 22, 23వ తేదీ వరకు కూడా ఈ రాశికి చెందిన జాతకులు ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. మీ తండ్రి సంబంధమైన బంధువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క అనారోగ్య సూచనలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే 24వ తేదీ నుంచి మాత్రం ఈ రాశికి చెందిన జాతకులకి 24, 25, 26, 27, 28 తేదీ వరకు కూడా వీళ్ళకి చాలా వరకు బ్రహ్మాండంగా ఉంటుంది. పట్టిందంతా బంగారంలాగా ఉంటుంది. అలాగే 29వ తేదీ నుంచి మాత్రం 31వ తేదీ వరకు వీళ్ళకి ఖర్చుల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ పక్షం రోజులంతా కూడా మీరు ప్రతిరోజు కూడా అంగారక స్తోత్ర పఠనం చేయండి, అంగారక జపం చేయండి, అలాగే విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. అలాగే దుర్గా సప్తశతిని ప్రతిరోజు కూడా మీరు పఠించడం వల్ల చాలా వరకు సమస్య నుంచి మీరు బయటపడటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.